నమస్కారం, Santosh Mediaకి స్వాగతం. విద్యార్థులకు వ్యక్తిత్వ వికాసం మరియు నైతిక విలువలపై అవగాహన వర్క్షాప్ జనవరి 28వ తేదీ 2026 బుధవారం ఉదయం 10:30 నుంచి 12:30 వరకు ఒంగోలు నగరం మంగమూరు రోడ్డులోని భాష్యం స్కూల్ ఆవరణలో నేచర్ సేవా ఫౌండేషన్ మరియు Department of Youth Services Andhra Pradesh, STEP Prakasam జిల్లా సంయుక్త ఆధ్వర్యంలో పర్సనాలిటీ డెవలప్మెంట్ మరియు ఎథికల్ వాల్యూస్ అంశంపై విద్యార్థులకు అవగాహన వర్క్షాప్ విజయవంతంగా నిర్వహించబడింది. స్టెప్ ప్రకాశం జిల్లా చైర్మన్ మరియు జిల్లా కలెక్టర్గా నిర్వహిస్తున్నటువంటి శ్రీ రాజబాబు ఐఏఎస్ గారి సూచనల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించబడింది. ఈ వర్క్షాప్లో స్టెప్ CEO Srimannarayana గారు పాల్గొని విద్యార్థులు వ్యక్తం చేసిన పలు సందేహాలకు అనుభవపూర్వకమైన మరియు ప్రాక్టికల్ ఉదాహరణలతో సమాధానాలు ఇచ్చి వారికి స్పష్టత కలిగించారు. చదువులతో పాటు వ్యక్తిత్వ వికాసం, నైతిక విలువలు, మానవతా దృక్పథం మరియు జీవన నైపుణ్యాలు కూడా జీవితంలో ఎంతో అవసరమని ఆయన తెలిపారు. ఒత్తిడితో కూడిన చదువులు మాత్రమే జీవితానికి పరిమితం అవ్వకూడదని, మంచి విలువలతో కూడిన వ్యక్తిత్వమే భవిష్యత్తుకు బలమైన పునాదిగా నిలుస్తుందని ఆయన స్పష్టం చేశారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడంలో సహకరించిన నేచర్ సేవా ఫౌండేషన్ టీం, భాష్యం స్కూల్ ప్రిన్సిపల్, సిబ్బంది మరియు నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఈ భాష్యం స్కూల్ గాంధీనగర్లో ఉన్న భాష్యం స్కూల్ నందు మా యొక్క యువజన సంక్షేమ శాఖ స్టెప్ తరపున, అదేవిధంగా నేచర్ ఫౌండేషన్, సేవా ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఇక్కడ పర్సనాలిటీ డెవలప్మెంట్, ఎథికల్ వాల్యూస్ మీద పిల్లలకి కొంత అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పిల్లలు ఏ విధంగా ఇప్పటి నుంచే వాళ్ళ యొక్క మోరల్ వాల్యూస్ని ఎట్లా పెట్టాలి, పెంచుకోవాలి, అదేవిధంగా వాళ్ళ యొక్క వ్యక్తిత్వం, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ యొక్క థింకింగ్, వాళ్ళ యొక్క పర్సనాలిటీ, వ్యక్తిత్వం, వాళ్ళ యొక్క ఫిజికల్ అపీరెన్స్ ఎట్లా ఉండాలి అనే దాని మీద వాళ్ళకి చాలా క్షుణ్ణంగా, అదేవిధంగా వాళ్ళు ఏ విధంగా అభివృద్ధిలోకి రావాలి, అభివృద్ధి బాటలోకి నడవాలంటే ఏ విధంగా మనం పాటుపడాలనే విషయం మీద ఈరోజు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇది మా యువజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ప్రతి నెల కూడా మినిమం ఒక 10 స్కూల్స్లో ఈ యొక్క అవగాహన కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఈరోజు ఈ స్కూల్లో ఇక్కడ అరేంజ్ చేయటం మన ప్రిన్సిపల్ గారు కానివ్వండి, అదేవిధంగా నేచర్ సేవ ఫౌండేషన్ వారు కానివ్వండి, ఈ స్కూలు అధ్యాపక బృందం కానివ్వండి, మా యొక్క సిబ్బంది, మా స్టెప్ మా యొక్క సిబ్బంది కానివ్వండి, అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించారు. పిల్లలంతా కూడా బాగా ఇంట్రాక్షన్ అయ్యారు. వాళ్ళందరూ కూడా బాగా తెలివిగా ఎంతో ఎనర్జెటిక్గా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈ రకంగా తయారు చేసిన ఈ పేరు ఇది అధ్యాపకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు అందరికి కూడా ఏర్పాటు చేసిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు యూత్ అఫైర్స్ డిపార్ట్మెంట్ ప్రోగ్రామ్ నుంచి ఇక్కడ స్టెప్ సిఇఓ గారు శ్రీమన్నారాయణ గారు, అదేవిధంగా నేచర్ సేవా ఫౌండేషన్ రాజశేఖర్ గారు వచ్చేసి వాళ్ళ టీం అందరూ వచ్చేసి మా భాష్యం స్కూల్ శివాజీనగర్ బ్రాంచ్లో చక్కగా personality development and ethical values మీద మంచి సెషన్ ఒకటి రన్ చేయడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ఫస్ట్ అనుకున్నప్పుడు ఎలా ఉంటుంది, పిల్లలు ఎలా ఇంటరాక్ట్ అవుతారు, ఎలా చెప్తారు అనేటటువంటి సందేహాలు ఉన్నాయి. బట్ ఇలాంటి ఒక మంచి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి ఒక అవకాశం ఖచ్చితంగా ఉండాలి, అందరికీ దానికి కోఆపరేట్ చేయాలి. ముఖ్యంగా విద్యా సంస్థల్లో కేవలం మార్కుల పరంగా, అకాడమిక్ గ్రోత్ పరంగానే కాకుండా విద్యార్థుల్లో కూడా చక్కటి నైతిక విలువలు పెంపొందించాలి అనే చక్కటి సదుద్దేశంతో ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నారు. కాబట్టి మా స్కూల్లో కూడా విద్యార్థులకి చక్కగా నైతిక విలువలు పెంపొందించే విధంగా, వ్యక్తిత్వ వికాసం అభివృద్ధి చెందే విధంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని చెప్పేసి మేము అనుకుని ఈ ప్రోగ్రామ్ ఈ డేట్న కండక్ట్ చేశాము. మరి ముందున్నటువంటి సందేహాలని పటాపంచలు చేస్తూ సారు సిఇఓ గారు చక్కటి మంచి సెషన్ని కండక్ట్ చేశారు. ఇక్కడ విద్యార్థుల్లో చక్కగా ఉత్సాహాన్ని నింపుతూ వాళ్ళకి సరైన దిశానిర్దేశం చేస్తూ వారి అనుభవాలను కూడా విద్యార్థులతో పంచుకుంటూ ఈ ప్రోగ్రామ్ని, సెషన్ని చాలా అద్భుతంగా, విజయవంతంగా, సక్సెస్ఫుల్గా నిర్వహించారు. దానికి వారికి భాష్యం యాజమాన్యం తరఫు నుంచి, మా జెడ్ఈఓ గణేష్ గారి తరఫు నుంచి కూడా చక్కగా మేము నిజంగా చాలా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం సార్. ఎందుకంటే ఇంత చక్కగా ప్రోగ్రాం నిర్వహించడం అనేది పిల్లల్లో, ఇప్పుడు జనరేషన్ పిల్లల్లో ఇలాంటి ప్రోగ్రాం కండక్ట్ చేయడం, వాళ్ళని లైవ్లో ఇంటరాక్ట్ చేయడం, వాళ్ళని ఆ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ చేయడం, ఇట్లా చేయడం అనేది చాలా చక్కటి విషయం. అది సింపుల్ విషయం కాదు. వాళ్ళు చేయడం అనేది నిజంగా మేము అదృష్టవంతంగా భావిస్తున్నాం, అదృష్టంగా. సో ఈ ప్రోగ్రాంకి సహకరించినటువంటి మా నేచర్ సేవా ఫౌండేషన్ రాజశేఖర్ గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఫ్యూచర్లో కూడా చక్కగా మనం నిర్వహించుకోవాలి, ఇలాంటి ప్రోగ్రామ్స్ కోఆర్డినేట్ చేయాలి. ఇప్పుడు ఇలాంటి ప్రోగ్రామ్స్ ఉన్నా కూడా మా భాష్యం విద్యా సంస్థ ఇలాంటి ప్రోగ్రామ్స్ పిల్లల్లో నైతిక విలువల్ని ఇంకా వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించేటటువంటి ప్రోగ్రామ్స్కి ఎప్పుడూ ముందులోనే ఉంటాం. పిల్లలకి చదువుతో పాటు ఇలాంటి విలువల్ని పెంపొందించేటటువంటి కార్యక్రమాలను నిర్వహించడంలో మేము ఎప్పుడూ ముందుగానే ఉంటాం. మా చైర్మన్ శ్రీ భాష్యం రామకృష్ణ గారు చెప్పేటటువంటి మాట కూడా ఇదే, విద్యార్థుల్ని ఎప్పుడూ మార్కులు సాధించే మిషన్లలాగా కాదు, గేమ్స్ పరంగా కానీ, ఇలాంటి యాక్టివిటీస్ పరంగా కానీ వాళ్ళలో ఉన్నటువంటి స్కిల్స్ని డెవలప్ చేయాలి అనేటటువంటిది మా చైర్మన్ గారు చెప్పేటటువంటి ముఖ్యమైనటువంటి మాట. సో దాన్ని అనుసరించి మేము కూడా ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో నిర్వహిస్తాం సార్. మా వంతు సహకారాన్ని కూడా మేము ఫ్యూచర్లో చక్కగా మేము నిర్వహిస్తాం సార్. Thank you, thank you అండి, thank you very much.
So today topic ఏంటండి? ఈరోజు topic personality development and ethical values. అందరి దగ్గర ఎథికల్ వాల్యూస్ మా దగ్గర ఉన్నాయి అన్న వాళ్ళు ఒకసారి రైజ్ చేయండి హ్యాండ్స్. మా దగ్గర ఎథికల్ వాల్యూస్ ఉన్నాయి రైజ్ చేసే. ఓకే ఓకే. అసలు ఎథికల్ వాల్యూ అంటే ఏంటండి అని తెలుసుకునేదానికి ఈ సెషను. ఓకేనండి.
కాబట్టి ఇప్పుడు మీ ఫస్ట్ గురువు ఎవరు? Cell phone. ఏబిసిడీలు కూడా దాంట్లో నేర్చుకుంటున్నాం. నెక్స్ట్ గురువు అమ్మా నాన్న, తర్వాత గురువు టీచర్స్, ఆ తర్వాత గురువులు నెక్స్ట్ మీకే తెలుస్తుంది ఎవరు అనేది. ఇప్పుడు మీరు ఈ వయసు నుంచే మీ పేరెంట్స్ మనకి సెల్ ఫోన్ చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తున్నారు. పెద్ద అయ్యేసరికి 10th క్లాస్కి వచ్చేసరికి ఆ సెల్ ఫోన్ పిచ్చి ఎక్కువైపోద్ది. అందరూ ఈ చదువుని ఇష్టంగా చదువుతున్నారా, సెల్ ఫోన్ ఇష్టంగా చూస్తున్నారా?